రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహాలకు ఒకేసారి గృహ ప్రవేశాలకు శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వం అందులో భాగంగా పార్వతీపురం పట్టణంలో జగన్నాథపురంలో లబ్ధిదారులు గృహ ప్రవేశం చేశారు. జగన్నాథపురంలోని గృహ ప్రవేశానికి హాజరైన collector Prabhakar Reddy, sub collector Vaishali, M L A Vijay Chandra లబ్ధిదారులకు తాళం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం పేదల సొంతింటి కలలను నెరవేరుస్తుందని చెప్పి తుప్పల్లో దొంగల్లో నివాస యోగ్యానికి అనువుగా లేని ప్రదేశాల్లో స్థలాలు మంజూరు చేశారు.
అన్నగారు దోరపేట శ్రీనివాస్ అన్నగారు చెప్పినప్పుడు చాలాసార్లు మనం సభలు పెట్టాం, మాట్లాడాం. ఏవైతే అప్పుడు మన ఎర్రకంచమ్మ తల్లి సాక్షిగా చెప్పామో అవన్నీ కూడా ప్రభుత్వం నెరవేరుస్తుంది. నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో కూడా. ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారికి ఎంత దూరదృష్టి ఉండకపోతే కానీ పదహారు నెలల సమయంలో, ఓన్లీ పదహారు నెలల కాల వ్యవధిలో మూడు లక్షల ఇల్లులు ఒకే రోజు ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా గృహప్రవేశాలు పెట్టుకున్న గొప్ప కార్యక్రమం. అన్న నందమూరి తారక రామారావు గారి కన్నా కళ ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే కళని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని సగర్వంగా చెప్పుకునే రోజు. ఈ రోజు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఈ రోజు ఇల్లు ఇచ్చి ఒక చరిత్రాత్మక దినంగా, ఒక హిస్టారికల్ డేగా ఈ రోజు తీర్చిదిద్దిన దినంగా నేనైతే చెప్తున్నాను. ఎప్పుడూ లేదు, ఇంతకు ముందు ఎప్పుడూ లేదు. ఏదైనా జరుగుతుంది అంటే అది కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. గూగుల్ కానీ, అలాగే ఎస్ఎల్ మిట్టల్ కానీ, ఇప్పుడు హౌసింగ్ కానీ, అభివృద్ధి రోడ్లు కూడా జరుగుతున్నాయి అంటే దానికి ప్ర- ప్రధానంగా కూటమి ప్రభుత్వం, అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి విజన్ అనేది, ఆయన తాపత్రయం అనేది మీరందరూ గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నా. అయితే ఈరోజు ఇందాకలా ఈ గారు చెప్తూ పార్వతీపురం మున్సిపాలిటీలో దాదాపుగా ఏడు వందల హౌసెస్ అయితే తగ్గకుండా ఇవ్వాలనే విషయాన్ని మేము ప్రయత్నిస్తే ఇంకా కొంతవరకు కొన్ని లొసుగుబాట్ల వలన, కొన్ని ఇబ్బందుల వలన, కొన్ని డాక్యుమెంట్స్ లేకపోవడం వలన మూడు వందల అరవై పై చిలుకనైతే ఈరోజు తెచ్చుకున్నాం. అయితే ఇది మొదటి ఫేజ్ లోనే, రెండో ఫేజ్ లో ఖచ్చితంగా ఇంకెవరెవరికైతే మున్సిపాలిటీలో పిఎం అర్బన్ లో లేవో ప్రతి ఒక్కరింటికి కూడా వస్తాం, ప్రతి ఒక్క ఇల్లు కూడా కట్టిస్తాం, మీ ఇంటికి తాళాలు ఇచ్చి ఆ రోజు గృహప్రవేశం మీతోనే చేస్తామని కూటమి అభ్యర్థి కూటమి ఎమ్మెల్యేగా మీ అందరి ముందు మరొకసారి మాటిస్తున్నాను.